Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మిగిలిపోయిన అన్నంతో వడలను ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ వడలను నేను చేసే ప్రాసెస్లో చేయండి. వడలు క్రిస్పీగా, ఆయిల్ పీల్చకుండా లోపల గుల్లగా వస్తాయి. వడలను చాలా ఈజీగా అప్పటికప్పుడు ఇంట్లో మిగిలిపోయిన అన్నంతో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ వడలకు కాంబినేషన్గా టమాటా పచ్చడిని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మరి ఈ లెఫ్ట్ ఓవర్ రైస్ వడలను ప్రిపేర్ చేయడానికి ముందుగా నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మరి లేట్ చేయకుండా మిగిలిపోయిన రైస్తో వడలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మిగిలిపోయిన అన్నంతో వడలను ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఇలా మిగిలిపోయిన అన్నాన్ని తీసుకున్నాను. ఇలా మిగిలిపోయిన అన్నాన్ని తీసుకొని మిక్సీ పట్టుకుందాం. అన్నాన్ని మిక్సీ పట్టడానికి ఇలా ఒక మిక్సింగ్ జార్ తీసుకొని మిగిలిపోయిన అన్నాన్ని ఇలా మిక్సీలో వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా అన్నాన్ని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకున్నాక చూడండి, మనకు అన్నం ఇలా ఫైన్ పేస్ట్ లాగా రెడీ అవ్వాలి. ఇలా రెడీ అయిన అన్నాన్ని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనం మిక్సీ పట్టుకున్న రైస్ పేస్ట్ను వేసుకోవాలి. ఇలా మనం మిక్సీ పట్టుకున్న అన్నాన్ని ఒక బౌల్లో వేసుకొని వడలు క్రిస్పీగా రావడం కోసం కొద్దిగా బొంబాయి రవ్వను వేసుకోవాలి. బొంబాయి రవ్వను వేసుకుంటే వడలు క్రిస్పీగా ఆయిల్ పీల్చకుండా బాగా వస్తాయి. మనం వేసుకున్న బొంబాయి రవ్వ అన్నం రెండు కూడా ఇలా మిక్స్ అయ్యేలా చేత్తో బాగా కలపండి. బొంబాయి రవ్వ అన్నాన్ని ఇలా ఒక్కసారి కలుపుకొని చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోవాలి. ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకును వేసుకోవాలి. అలాగే వడలు బాగా టేస్టీగా రావడం కోసం ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్టును వేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా మరొకసారి రైస్ మొత్తాన్ని కూడా బాగా కలపండి. రైస్ మొత్తాన్ని కూడా ఈ విధంగా మొత్తం కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మనం మిక్సీ పట్టుకున్న రైసు, ఆనియన్స్ కూడా ఇలా బాగా మెత్తగా కలుపుకుంటూ పక్కన పెట్టుకుందాం. మరి ఈ అన్నాన్ని మూత పెట్టుకొని పక్కన పెట్టుకొని టమాటా చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. చట్నీని ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలాగే కొద్దిసేపు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి.
పచ్చిమిర్చి ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటా ముక్కలను కూడా ఇలా కొద్దిసేపు ఆయిల్లోనే ఫ్రై చేసుకుందాం. టమాటా ముక్కలు మొత్తం కూడా మెత్తగా మగ్గిపోయేంత వరకు ఇలా స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటాలను మగ్గించుకుందాం. టమాటాలు ఇలా మెత్తగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు టమాటా చట్నీని ప్రిపేర్ చేయడానికి ఒక మిక్సింగ్ జార్ తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా పచ్చిమిర్చిని ఇలా ఒక మిక్సీలో వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోండి. అలాగే మూడు ఎల్లిపాయలను తీసుకొని వేసుకోండి. ఇలా మిక్సీలో వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. మనం మిక్సీ పట్టుకున్నాక టమాటా చట్నీ ఇలా రెడీ అవుతుంది. మరి ఈ టమాటా చట్నీని ఒక బౌల్లోకి తీసుకుందాము. టమాటా చట్నీని ఇలా బౌల్లోకి తీసుకొని టమాటా చట్నీకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. టమాటా చట్నీకి పోపును ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని పోపుకు సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ వేడి అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోండి. ఇలా కరివేపాకు జీలకర్రను వేసుకొని పోపు ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా మిక్సీ పట్టు పెట్టుకున్న టమాటా చట్నీలోకి పోపును వేసుకోవాలి. ఇలా పోపును వేసుకొని టమాటా చట్నీని ఒక్కసారి అలా కలుపుకుంటే మన టమాటా చట్నీ రెడీ అయింది. మరి ఈ టమాటా చట్నీని పక్కన పెట్టుకొని వడలను ప్రిపేర్ చేసుకుందాం. వడలను ప్రిపేర్ చేయడానికి మనం పదహైదు నిమిషాల ముందు కలిపి పెట్టుకున్న రైస్ మిశ్రమాన్ని ఇలా చేతిని వాటర్లో అద్దుకొని వడల మిశ్రమాన్ని తీసుకొని వడలను ప్రిపేర్ చేసుకుందాం. ఈ విధంగా వడలను తీసుకొని ఫ్రై చేసుకోవాలి. మరి వడలను ఫ్రై చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకోండి. వడలు వేయడానికి ముందుగా ఆయిల్ను బాగా వేడి చేయండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడలను వేసుకుందాము. వడలను ఇలా నిదానంగా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. ఆయిల్ చేతికి చుడుతుంది, జాగ్రత్తగా వడలను వేయండి. వడలను ఇలా చేతిని వాటర్లో అద్దుకొని వడ మిశ్రమాన్ని తీసుకొని ఇలా వడను వేసుకోవాలి. వడలను వేసుకున్న వెంటనే కలపకండి. కొద్దిసేపటి తర్వాత వడలను ఇలా జారిగంటతో కలుపుతూ ఫ్రై చేసుకోండి. వడలను ఇలా వేయించుకుందాం. వడలను ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ రైస్ వడలను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
వడలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇలా జాలిగరిటను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి వడలను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మిగిలిన రైస్ మిశ్రమాన్ని కూడా వడలను వేసుకుందాం. ఆయిల్ను వేడి చేసుకుని ఇలా చేతిని వాటర్లో అద్ది వడలను ప్రిపేర్ చేసుకుని ఇలా ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా ఆయిల్లో వడలను ఒక్కొక్కటిగా దూర దూరంగా వేసుకోండి. వడలు దగ్గర దగ్గరగా వేసుకుంటే ఒకటికి ఒకటి అతుక్కుంటాయి. అందుకోసమని వడలను ఇలా దూరంగా వేసుకోవాలి. బాండీలో ఎన్ని వడలు సరిపోతే అన్ని వడలను వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా వడలను వేసిన తర్వాత కొద్దిసేపటికి ఇలా జాలిగరిటతో వడలను తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకుంటున్న వడలను ఇలా ఆయిల్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ ఒక రెండు నిమిషాల పాటు వేయించండి. తర్వాత ఆయిల్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే వడలు క్రిస్పీగా వస్తాయి. వడలు క్రిస్పీగా రావడం కోసం మనం బొంబాయి రవ్వను వేసాం కాబట్టి ఈ రైస్ వడలు చాలా క్రిస్పీగా వస్తాయి. వడలను ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. రైస్ వడలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇలా జాలిగరిటను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూస్తున్నారా వడలు ఎంత క్రిస్పీగా వచ్చాయో? ఇలా నేను ప్రిపేర్ చేసే విధంగా మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేయండి. వడలు చాలా బాగా వస్తాయి. ఈ వడలకు కాంబినేషన్గా టమాటా చట్నీని కూడా ప్రిపేర్ చేసుకోండి. చూస్తున్నారా టమాటా చట్నీ వడలు ఎలా ఉన్నాయో? మరి నేను ప్రిపేర్ చేసిన వడలు పైన క్రిస్పీగాను లోపల గుల్లగా సాఫ్ట్గాను రెడీ అయ్యాయి. ఈ వడలను చూడండి, ఇలా తుంచి చూస్తే పైన క్రిస్పీగా లోపల గుల్లగా ఎంత బాగా వచ్చాయో. నేను ప్రిపేర్ చేసిన వడలు మీరు కూడా ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.